Hi friends, welcome to Sunrise Joshi. నేను మీ సరిత. టుడే రెసిపీ ఏంటంటే మ్యాంగో దాల్ అండి. mamidikaya pappu, పచ్చి mamidikaya pappu ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈ పప్పును రుచికరంగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఈ పప్పు మనం వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ ప్రిపరేషన్ ఏంటో చూద్దాం. ఒక కప్పు కందిపప్పును తీసుకొని శుభ్రంగా కడిగి ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకొని తీసుకోవాలి. నేను ఆల్రెడీ నానబెట్టుకుని తీసుకుంటున్నానండి. ఏ కప్పుతో అయితే మనం కందిపప్పును తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ని అయితే తీసుకోవాలి. పచ్చి మామిడికాయ ముక్కలు వచ్చేసి వన్ కప్ తీసుకుంటున్నానండి. మామిడికాయలు అనేవి అన్నీ కూడా ఒకే తీరులో పులుపు అనేది ఉండదు. కొన్ని కాయలు పులుపు ఎక్కువగా ఉంటాయి, కొన్ని కాయలు పులుపు తక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు అది చూసుకొని తీసుకోండి. పావు కప్పు కట్ చేసిన ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక ఏడెనిమిది మిర్చీస్ అయితే ఇలా తుంచుకొని వేసుకోవాలండి. నేను తీసుకున్న మిర్చీస్లో అయితే కారం అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా వేసుకుంటున్నాను. మీరు అది అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అన్నీ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఫోర్ విజిల్స్ వచ్చాక ఇలా మూత తీసి చూస్తే పప్పు అనేది మెత్తగా ఉడికింది కదండి. పప్పు గుత్తి తీసుకొని పప్పుని స్మాష్ చేసుకోవాలి. సో పప్పు అనేది ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం దీనికి పోపుని ప్రిపేర్ చేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులోకి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర తీసుకోవాలి. వీటితో పాటు ఏడెనిమిది వెల్లుల్లిపాయలు తీసుకొని పొట్టు తీసి కచ్చాపచ్చిగా దంచుకొని దీనిలోకి తీసుకోవాలి.
ఒక మీడియం సైజ్ ఆనియన్ను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీంతోపాటు కరివేపాకులు వేసుకోవాలి.
రెండు ఎండుమిర్చిలు తీసుకుని వాటిని సగానికి తుంచి ఇలా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా ఫ్రై చేసుకోవాలి. వీటితో పాటు కొద్దిగా పసుపు వేసి వేయించుకోవాలి. వీటితో పాటు కొద్దిగా ఇంగువ వేసి వేయించుకోవాలి.
ఇవన్నీ ఫ్రై అయ్యాక ఆల్రెడీ మనం ఉడికించి పెట్టుకున్నటువంటి పప్పుని వేసి కలుపుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. మీకు పప్పు అనేది మరీ పల్చగా కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది ఒక రెండు పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకొని దింపేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి, పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే mamidikaya pappu అనేది రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన సన్ రైజ్ జోషన్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.